Hello everyone, welcome back to our channel ammuanutales. Last బ్లాగ్లో pitapuram వెళ్ళామని చెప్పాం కదండి. ఇక్కడ famoustemple అయిన శ్రీ కుక్కుటేశ్వర స్వామి దేవస్థానానికి వెళ్ళామండి. ఈ temple అయితే మార్నింగ్ 5 to 12:30, evening 4:30 to 8:30 open అయి ఉంటుందంట. అలా లోపలికి వెళ్తే ఎంతో విశాలమైన వాతావరణం కనిపిస్తుందండి. ఇది padhagaya పుష్కరిణి. గుడి లోపలికి వెళ్ళే ముందు ఈ పుష్కరిణిలో అందరూ పాదాలు కడుక్కునే వెళ్తారంట. ముందు అయితే శివుని విగ్రహం దర్శనమిస్తుంది. ఈ గుడి పక్కనే దక్షిణ భాగంలో శ్మశాన వాటిక కూడా ఉంటుందంటండి. కాశీలో ఎలా ఉంటుందో అలానే ఉంటుందంట. కాశీక్షేత్రం వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు ఇక్కడ ఈ ఆలయాన్ని దర్శించుకుంటే కాశీక్షేత్రాన్ని దర్శించుకున్నంత ప్రతిఫలం దక్కుతుందంట. ఇక్కడ పెద్దలకు పిండ ప్రదానాలు చేసి వస్త్రదానాలు కూడా ఇవ్వచ్చంట. కాశీ నుండి ఇక్కడ కోనేరులోకి అంతర్వాహినిగా నీళ్లు వస్తాయని చెప్పబడుతుంది. ఈ ఆలయంలో గయా మరియు vishnupaadhalu, చింతామణి గణపతి వారు, స్వయంభూ శ్రీ dhathathreya స్వామివారు, సీతారామాంజనేయ స్వామి, ఆది శంకరాచార్యులు, అయ్యప్ప స్వామి, kasivisweaswarawamy, అన్నపూర్ణ అమ్మవారు, నవగ్రహాలు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి, కనకదుర్గమ్మ, కుక్కుటేశ్వర స్వామి దర్శనమిస్తారండి. ఇంకా లోపలికి వెళ్తే ముందుగా puruhuthikaammavaru shakthipeetam దర్శనమిస్తుంది. ఇది అష్టాదశ పీఠాల్లో 10వ shakthipeetam. ముందుగా కుడివైపుకు వెళ్తే క్షేత్రపాలకుడు kalabhairava స్వామి దర్శనమిస్తారు. ఇంకా ఎడమవైపుకు వస్తే పూజా రుసుములు, అర్చనకు, ప్రత్యేక దర్శనానికి కావాల్సిన వివరాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. టికెట్ బుకింగ్ కౌంటర్ కూడా పక్కనే ఉంది. కొంచెం ముందుకు వెళ్తే గయా మరియు vishnupaadhalu కూడా దర్శనమిస్తాయండి. ఆ పక్కనే చింతామణి గణపతి స్వామి దర్శనమిస్తారు. మేము వెళ్ళే టైంకి క్లోజ్ చేసేసి ఉన్నాయండి. ఓపెన్ చేశాక మేము దర్శనం చేసుకున్నాం. ఇక్కడ ప్రధాన ఆలయానికి వెనక వైపు swayambudhathathreya స్వామి వారి ఆలయం ఉందండి.
ఆ పక్కనే జగద్గురు ఆది శంకరాచార్యుల వారు కూడా దర్శనమిస్తారండి. ఇంకా ఇక్కడ ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. శ్రీ kasivisweaswarawamy ఆలయం, కాశీ అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉన్నాయి. సీతారామాంజనేయ స్వామి ఆలయం, అయ్యప్ప స్వామి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా ఉన్నాయి. సంతానం కోసం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తారు. ఇక్కడ ఆలయానికి ఇంకో స్పెషాలిటీ కూడా ఉందంటండి. అదేమిటంటే గ్రహణం టైంలో కూడా ఈ temple తెరిచే ఉంటుందంట. ఇక్కడ శివుడు కోడి రూపంలో దర్శనమిస్తారు కాబట్టి సంస్కృతంలో కోడిని కుక్కుటం అంటారండి. అందుకే ఇక్కడ శివునికి కుక్కుటేశ్వర స్వామి అని పేరు. ఈ స్థల పురాణం గురించి అక్కడ ఒక పంతులు గారిని అడిగితే ఈ విధంగా చెప్పారు.
ఇది padhagayakshethram అండి. padhagaya క్షేత్రంలో మీరు మీకు ఎదురుగా కనిపించింది పుష్కరణి అండి, padhagaya పుష్కరణి. ఆ పడుకున్న ఆయన స్టాచ్యూ gayasurudu స్టాచ్యూ అండి. gayasurudu అనే రాక్షసుడు, రాక్షసుడు అయినప్పటికీ చాలా మహాత్ముడు. దాన ధర్మాలు చేసుకుంటూ విష్ణువుకి తపస్సు చేసి పవిత్ర భూదేవి కన్నా పవిత్రం కావాలని వరం పొందాడండి. అటువంటి వరం పొందడం వల్ల ఈ దేవతా శక్తులన్నీ కూడా గయాసుడికి వచ్చాయండి. ఆయన ముట్టుకుంటే మోక్షం కలుగుతూ ఉన్నది. అంచేత ఆయన అనుచరులు మాత్రం ఈయన మంచివాడు అయినప్పటికీ ఆయన అనుచరులు మారణహోమాలు చేస్తూ అక్రోచాలు చేస్తూ యజ్ఞయాగాలు ఖచ్చితంగా చేస్తూ ఉండడం వల్ల వర్షాలు యజ్ఞాల వల్ల వర్షాలు పడతాయి కాబట్టి యజ్ఞాలు జరగకపోవడం వల్ల వర్షాలు లేవండి. ఆ యజ్ఞంలో వచ్చే అవిష్యులే దేవతలు తీసుకుంటారు కాబట్టి యజ్ఞాలు జరగ దేవతలు కూడా శక్తిహీనులు అయిపోతే ఈయన ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఈయనే కారకుడు కాబట్టి ఆయన వధించండి అని చెప్పేసి దేవతలందరూ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరుని అడుగుతారండి. అడిగితే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు బ్రాహ్మణ వేషం వేసుకొచ్చి లోక కళ్యాణార్థం పవిత్రమైన హోమం చేద్దాం అనుకుంటున్నాం, ఓ పవిత్రమైన స్థలం చూపించండి అంటే ఈ భూమండలం మీద ఎక్కడైనా సరే చేసుకోండి అంటే, అలా కాదు బాబు, ఈ భూమాత కన్నా నీ శరీరం పవిత్రమైన వరం పొందా కాబట్టి నీ శరీరమే చేస్తా ఉన్నారండి. ఇది 7 రోజులు చేస్తాం హోమం, 7 రోజులు కదలకుండా పడుకోవాలి, ఒకవేళ కదిలే ఉంటే నేను సంహరిస్తా ఉంటారు. ఆ మాట ప్రకారం gayasurudu కాశీలో శిరస్సు వచ్చేలాగా, ఒరిస్సా జాజిపూరి నాభి వచ్చేలాగా ఇక్కడికి పాదాల తిరగ శరీరాన్ని వ్యాపించి పడుకుంటున్నట్లయితే ఆ గయా ఈ మరి టైం ఎలాగా లెక్క నడిగితే కోడికొత్త లెక్క చెబుతాడు కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కోడికొత్త లెక్క పెట్టుకుంటూ 6 రోజులు పూర్తవుతాయండి. 7వ రోజు పూర్తయినట్లయితే gayasurudu యొక్క పూర్తి ఫలితం వస్తుంది, యజ్ఞ ఫలితం, ఇంకా ఆయన పవర్ పెరుగుతుంది. కాబట్టి ఎలాగైనా సరే ఆయన వధించండి దేవతలు మళ్ళీ అడిగితే ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈశ్వరుడు ఏం చేశాడంటే మాయ రూపం కోడి రూపం అవతారం వచ్చి ఏడో రోజు తెల్లారకుండా అర్ధరాత్రి 12 గంటలకి కుక్కరోని కూస్తే ఆ కోడే కూసి తెల్లారిందని gayasurudu కదిలితే అప్పుడు బ్రహ్మ విష్ణుమహేశ్వరులు అంటారు, మేము సృష్టించిన కోడి వల్ల నువ్వు కదిలే కాబట్టి యథార్థానికి తెల్లవారలేదు, 7 రోజులు పూర్తవలేదు కాబట్టి నిన్ను సంహరిస్తా ఉంటారు. అయ్యా మీరు వచ్చిన వాళ్ళు ఎవరండి అంటే మేము సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వచ్చాం, లోక కళ్యాణార్థం నిన్ను సంహరించక తప్పదు, జాతస్య మరణం దుఃఖం అన్నారు. అంచేత మనిషికి జనన మరణాలు ఉంటాయి కాబట్టి ఈ మానవ అవతారంలో జనన మరణాలు ఉంటాయి కాబట్టి నిన్ను వధించక తప్పదు అని, అంటే ఎలాగా మీరు వధిస్తారు కాబట్టి నా శరీరాన్ని మోక్షాన్ని కలిగించి నా శరీరాన్ని 3 భాగాలు చేసి 3 క్షేత్రాలు చేయండి అన్నారు. కాశీ శిరస్సు, జాజిపూరి నాభి, ఇక్కడ పాదాలు పడ్డాయి కాబట్టి padhagaya అండి. శిరస్సు పడిన చోట విష్ణుగయ, విష్ణు పాదాలు, నాభి పడిన చోట బ్రహ్మగయ, నాభిగయ, అక్కడ బ్రహ్మదేవుడు ఉంటాడండి. ఇక్కడ gayasurudu పాదాలు కోనేటిలో పడ్డాయి కాబట్టి padhagaya క్షేత్రం. ఇక్కడ కోడిగానే వెలిసాడు ఈశ్వరుడు స్వయంభూగా. అంచేత కోడిని సంస్కృతంలో కుక్కుట ఉంటారు కాబట్టి ఇది కుక్కుటేశ్వరుడు ఆలయం అండి. ఈ కుక్కుటేశ్వర ఆలయం దక్షిణ కాశీలో ఈ 3 గయా క్షేత్రాలు కూడా పెద్దలు పిండ ప్రదానం ఎవరితో చేసుకుంటారో వాళ్ళ తరాలు తరించాలని కూడా gayasurudu వరం పొందాడు. తత్ఫలితంగా యావన్ మంది సాయి భక్తులందరూ కూడా చక్కగా ఇక్కడికి వచ్చి పెద్దల పిండ ప్రదానాలు, స్వయం పాకదానాలు, వస్త్రదానాలు ఇచ్చుకుంటూ వాళ్ళ తరాలు తరింపు చేసుకుంటున్నారండి. అదే రకంగా ఇక్కడ అష్టాదశ పీఠాల్లో 10వ భాగం అమ్మవారి యొక్క పీఠ భాగం పడిందండి. పీఠికాయాం పురోహిత మాత, ఇంద్రుడు పూజించాడు కాబట్టి ఈవిడ్ని పురోహిత మాతగా పిలువబడుతుందండి. లోపల dhathathreya స్వయంగా ప్రపంచం మొత్తం మీద ఎక్కడ కూడా dhathathreya స్వయంభూ లేదండి. ఇక్కడే dhathathreya స్వయంభూగా వెలిసాడు. అలాగే చింతామణి గణపతి ఉందండి. అదే రకంగా నంది కూడా చక్కగా స్వయంభూ ఎక్కడా లేని నంది రూపం స్వరూపం ఉంటుందండి. అదే రకంగా kalabhairava కాశీలో kalabhairava క్షేత్ర బాలకుడండి. ఇక్కడ దక్షిణ కాశీలో ఎలాగైతే హరిశ్చంద్ర ఘాట్ ఉంటుందో ఈ padhagaya క్షేత్రం దక్షిణ భాగాన్ని గోడ అవతల శ్మశానం కూడా ఉందండి. చక్కగా అన్ని కూడా కాశీ క్షేత్రంలో చూసి చూడలేని వాళ్ళు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే కాశీ క్షేత్ర ఫలితం కూడా వస్తుంది. కాశీ నుంచి కూడా అంతర్వాహినిగా ఇందులో ఈ కోనేరులోకి నీరు వస్తుందని కూడా చరిత్ర చెప్పబడుతుందండి. స్కంద పురాణంలో కూడా ఉందండి. అదే రకంగా వేదవ్యాసుడు వచ్చాడు, రాముల వారు వచ్చాడు ఇక్కడికి. అనేక కొన్ని యుగాలు బట్టి ఈ క్షేత్రం ఉంది. మన అందరూ కూడా 50 మంది భక్తుల సహాయ సహకారాలతో ఆలయం ఎంతో పునరుద్ధరణ చెంది దేదీప్యమానంగా వెలుగుతూ ఎంతో భక్తుల భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుతూ వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్నారు. అంచేత shakthipeetam, dhathathreya స్వయంభూ, కుక్కుటేశ్వరుడు, gayasurudu విష్ణు పాదాలు లోపల ఉన్నాయండి. ఈ pitapuram వచ్చినట్లయితే స్వయంభూ క్షేత్రం, కుంతి మాధవ క్షేత్రం కూడా చూడొచ్చండి. అది కూడా 5 ఆరామాలు మాధవ ఆరామాలు 5 ఉంటాయి. అటువంటి మాధవ క్షేత్రంలో ఐదో ఒక క్షేత్రమైన కుంతి మాధవ క్షేత్రం ఇక్కడే మన పరిసరాల్లో pitapuramలో ఉందండి. అలాగే శ్రీపాదవల్లభుడు జన్మించిన స్థలం pitapuram గురుస్థానం. ఎవరైతే గురువు యొక్క అనుగ్రహం ఉంటుందో వాళ్ళే ఈ pitapuram ప్రవేశించగలరు. అంచేత గురు కృప వల్ల అన్ని దైవం యొక్క వరం కూడా గురువు యొక్క కటాక్షంతో పొందవచ్చు. కాబట్టి ఈ pitapuram చూస్తే dhathathreya అంటే దత్తావతారాలు 5 అవతారాలు ఉన్నాయి. 5 అవతారాలు ఒక అవతారం శ్రీపాద వల్లభుడు అండి. అందుచేత pitapuram స్వయంభూ క్షేత్రాలతో వెలసిల్లుతూ ఎంతో మంది వచ్చి తరిస్తూ ఉన్నారు. కాబట్టి యావన మంది భక్తులు కూడా ఈ padhagaya క్షేత్రాన్ని దర్శించి వాళ్ళ వారి యొక్క కోరికలు మనోభీష్టాలు నెరవేర్చుకుని ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందుతారని కోరి ఆశిస్తూ జై సద్గురు.
ఈ ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.